మహీంద్రా సంస్థ విద్యార్థులకు ఉపకారవేతనాలు అందిస్తోంది. పాలిటెక్నిక్, డిప్లొమా కోర్సుల్లో చేరిన విద్యార్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు ఇరవై ఏడు. ప్రతిభావంతులైన పేద విద్యార్థుల ఉన్నత చదువులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు మహీంద్రా అండ్ మహీంద్రా సంస్థకు చెందిన కేసీ మహీంద్రా ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఈ స్కాలర్షిప్లను అందిస్తోంది. ఈ స్కాలర్షిప్కు దరఖాస్తు చేసుకునేందుకు కొన్ని ముఖ్య అర్హతలు ఉన్నాయి. పదవ తరగతి లేదా ఇంటర్లో అరవై శాతం కన్నా ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. ప్రస్తుత విద్యా సంవత్సరంలో పాలిటెక్నిక్ మొదటి సంవత్సరంలో ప్రవేశం పొందిన వారు అర్హులు. స్కాలర్షిప్కు ఎంపికైన విద్యార్థులకు ఏటా పదివేల రూపాయలు గరిష్టంగా మూడేళ్ల పాటు ఇస్తారు. దేశవ్యాప్తంగా ఏటా ఐదు వందల యాభై మందికి ఈ స్కాలర్షిప్ అందిస్తారు. ఇప్పటివరకు మొత్తంగా పన్నెండు వేల తొమ్మిది వందల నలభై మందికి ఈ ఉపకారవేతనాలు అందజేశారు. ఎంపికలో విద్యార్థినులు, తక్కువ వార్షిక ఆదాయం ఉన్న వారి పిల్లలు, దివ్యాంగులు మరియు సైనిక దళాల్లో పనిచేసేవారి పిల్లలకు ప్రాధాన్యత ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు ఇరవై ఏడో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు ఆగస్టు ముప్పై ఒకటి వరకు గడువు ఉంది. దరఖాస్తు విధానం మరియు అవసరమైన పత్రాల వివరాలను అధికారిక వెబ్సైట్లో చూడవచ్చు. సందేహాలు ఉన్నవారు maits at mahindra dot com అనే ఈమెయిల్ ఐడి ద్వారా సంప్రదించవచ్చు.